అందరికీ నమస్కారం. మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే కాకరకాయ గురించి తెలుసుకుందాం. కాకరకాయ రుచి చేదుగా ఉన్నప్పటికీ ఆరోగ్యానికి అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తుంది. డయాబెటిస్ నియంత్రణ. కాకరకాయలోని చారంటిన్ అనే పదార్థం రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. జీర్ణక్రియ మెరుగుదల. కడుపు ఉబ్బరం, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. లివర్ శుద్ధి. కాకరకాయ రసం లివర్ టాక్సిన్స్ను తొలగించి లివర్ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చర్మం కాంతివంతంగా. కాకరకాయలోని యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని ముడతలు లేకుండా కాంతివంతంగా ఉంచుతాయి. రోగనిరోధక శక్తి పెంపు. విటమిన్ సి ఎక్కువగా ఉండడం వలన శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బరువు తగ్గించడంలో సహాయం. ఫైబర్ ఎక్కువగా ఉండటంతో ఆకలి తగ్గి బరువు తగ్గటానికి సహాయం చేస్తుంది. మూత్ర సంబంధిత సమస్యలకు ఉపశమనం. కాకరకాయ నీరు మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్లకు ఉపశమనం ఇస్తుంది. జాగ్రత్తలు. గర్భిణీ స్త్రీలు కాకరకాయ రసం ఎక్కువగా తాగకూడదు. ఎక్కువగా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయి చాలా తగ్గవచ్చు.